నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
భారత ఐక్య యువజన సమాఖ్య UYFI కరీంనగర్ జిల్లా విస్తృత సమావేశం కరీంనగరంలోని జిల్లా కార్యాలయంలో మచ్చా కుమారస్వామి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంనకు ముఖ్య అతిథిగా లింగంపల్లి శ్రీనివాస్ రెడ్డి, భారత మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ MCPI Telangana రాష్ట్ర కార్యదర్శి హాజరై మాట్లాడుతూ మన దేశంలో రోజురోజుకు నిరుద్యోగ సమస్య తీవ్రంగా పెరిగిపోతుందన్నారు. ఏటా 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చిన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అంబానీ, ఆదాని లాంటి బడా కార్పొరేట్ సంస్థలకు పెద్దపీట వేసి ప్రభుత్వ రంగ సంస్థలు కారు చౌకగా అమ్మివేస్తుందని, రైల్వే స్టేషన్లు, విమానయాన సంస్థలు, LIC, BSNL రంగాలను అమ్మివేసిందన్నారు.
తర్వాత యువకుల యొక్క సమస్యలు, ఉద్యోగ, ఉపాధి, నిరుద్యోగ సమస్యల మీద నిరంతరం భారత ఐక్య యువజన సమాఖ్య పోరాటాలు చేయడానికి ఒక కమిటీ ఏర్పడడం కోసం మన ఇంకా భారత ఐక్య యువజన సమాఖ్య UYFI విస్తృత సమావేశం ఇవాళ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దీనికి అతిథులుగా కూడా కామ్రేడ్ చంద్ర. నమస్కారం, నా పేరు కామ్రేడ్ లింగంపల్లి శ్రీనివాసరెడ్డి, భారత మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ MCPI Telangana రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు కరీంనగర్ జిల్లా UYFI జిల్లా కార్యాలయంలో UYFI జిల్లా విస్తృత సమావేశాలు జరగడం జరిగింది. చాలామంది యువకులు UYFIలో చేరడం జరిగింది. ఇక్కడ కామ్రేడ్ మామిల చంద్రమౌళి జిల్లా కార్యదర్శి, అట్లాగే UYFI రాష్ట్ర కార్యదర్శి పప్పు సదానందం, గోలి వేణుగారులు కూడా హాజరయ్యారు. ప్రధానంగా ఇవాళ దేశంలో నిరుద్యోగ సమస్య అనేది చాలా తీవ్రంగా కొట్టుమిట్టాడుతూ ఉన్నది. ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో అది పక్కా పెట్టి దేశంలో మత రాజకీయాలు చేస్తూ ఉన్నది. ఇలా మూడోసారి అధికారంలోకి వచ్చినాక అది కూడా పూర్తి మెజార్టీ కాకుండా ఇతరుల మీద ఆధారపడి తెలుగుదేశం, జనసేన, అట్లాగే నితీష్ కుమార్ జనతాదళ్ you మీద ఆధారపడి అధికారంలోకి వచ్చి కూడా దేశంలో మత రాజకీయాలు చేస్తూ ఉన్నది. ఇలా తిరుపతి లడ్డుల విషయంలో కల్తీ జరిగిందని మత రాజకీయాలను రెచ్చగొడుతూ మత తత్వాలను రెచ్చగొడుతూ ఉన్నది. ఇది ఈ ఎంసీపీఐ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నది. అట్లాగే అసలు ప్రధానమైనటువంటి మౌలికమైనటువంటి సమస్యలు వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, ప్రభుత్వ రంగ సంస్థలు, నిరుద్యోగ సమస్యలు ఇవన్నీ వదిలిపెట్టి మత రాజకీయాలు చేయడం అనేదాన్ని మేము ఎంసీపీఐగా, యూవైఎఫ్ఐగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాగే నిరుద్యోగ ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం యువత ఇవాళ రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఉన్నది. ప్రభుత్వ రంగ సంస్థలు, రైల్వేలు, విమానయాన, అట్లాగే బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి మొత్తం పూర్తిగా నిర్వీర్యం అయిపోతూ ఉన్నాయి. ఈ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చినాక 5,30,000 చిన్న మధ్యతరగతి పరిశ్రమలన్నీ మూతలు పడ్డాయి. అందరూ బజారున పడుతూ ఉన్నారు. నిరుద్యోగుల సంఖ్య పెరుగుతూ ఉన్నది. ఇవాళ దేశంలో 24 కోట్ల పైగా పట్టభద్రులు నిరుద్యోగులుగా ఉన్నారు. వీళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాల్సిన అవసరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది. అట్లాగే రాష్ట్రంలో కూడా గత ప్రభుత్వం గ్రూప్ ఎగ్జామ్స్లు పెట్టక నిర్లక్ష్యం చేసింది. ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యోగుల యొక్క ఆక్రోశానికి గురిగాక తప్పదు అనేది, వాళ్ళకు కూడా తగిన మూల్యం చెల్లించక తప్పదు. ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలి, పరిశ్రమలను అభివృద్ధి చేయాలనేది మేము ఎంసీపీఐగా, యూవైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. కరీంనగర్ జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి వనరులను పూర్తి వినియోగంలోకి తీసుకురావాలి. సాగునీటి వనరులను, అట్లాగే వ్యవసాయ రంగాన్ని, పరిశ్రమలు. ఇలా కరీంనగర్ పక్కకున్నటువంటి బావుపేట గ్రానైట్ వ్యాపారం మూలపడ్డది. అట్లాగే సిరిసిల్ల చేనేత వ్యాపారం మూలపడ్డది. ఆకలి చావులు పెరుగుతూ ఉన్నది. వీటన్నిటి కూడా ఈ సమస్యల పరిష్కారం కోసం మేము సిపిఐగా నిరంతరం పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. యూవైఎఫ్ఐగా చాలామంది యూవైఎఫ్ఐలో చేరుతూ కామ్రేడ్ భగత్ సింగ్, చెగువేరా లాంటి మహనీయుల యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా భారత ఐక్య యువజన సమాఖ్యను బలోపేతం చేయడానికి కంకణం కట్టుకొని ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ, స్వాగతిస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారని ఆశిస్తూ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత నవంబర్లో జరిగినటువంటి రాష్ట్ర శాసనసభ ఎన్నికల తర్వాత డిసెంబరు 9న కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఆ అధికారంలోకి రావటానికి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, కేజీ నుంచి పీజీ వరకు ఏదైతే ఉచిత విద్య అన్నదో అది కూడా నెరవేర్చకపోవడం, ఫీజు రియంబర్స్మెంట్లు, అనేక విద్యార్థుల సమస్యల్ని పట్టించుకోకపోవడం వల్లనే, అట్లా నీళ్లు, నిధులు, నియామకాల పేరుతోటి ప్రజలు మోసం చేయడం వల్లనే ఆ పార్టీకి ప్రజలు వ్యతిరేకంగా ఓట్లేసి కాంగ్రెస్ను అధికారంలో తీసుకొచ్చారు. సరే, ఏదేమైనా ఈ మధ్య కాలంలో గడిచిన 10 నెలల కాలం నుంచి కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. విద్యార్థులు కూడా అక్కడక్కడ ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ప్రధానంగా ప్రభుత్వాలు ఒకవైపు ఒత్తిడి, అట్లాగే ప్రైవేట్ యూనివర్సిటీలు, ప్రైవేట్ కళాశాలలు, ప్రైవేట్ విద్యా సంస్థల యొక్క ఒత్తిడిలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి. దీన్ని మేము ఎంసీపీఐగా ఇది ప్రభుత్వాల యొక్క బాధ్యతే, ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం వల్లనే జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇష్టారాజ్యంగా ప్రైవేట్ కళాశాలలకు, ప్రైవేట్ విద్యా సంస్థలకు అనుమతులు ఇచ్చి విద్యార్థుల మీద మానసికంగా ఒత్తిడి తీసుకొచ్చేయడానికి కారణమైనటువంటి ప్రభుత్వాలే ఇటువంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వాలే. ఏ కళాశాలలు అయితే విద్యార్థుల మీద స్ట్రెస్ చేసి ఆత్మహత్యలకు కారణమవుతుందో ఆ కళాశాలల గుర్తింపులను రద్దు చేయాలి, వాటి మీద కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే విద్యార్థులకు ఆయా కళాశాలలకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్లు కానీ, స్కాలర్షిప్లు కానీ, అనేక సదుపాయాలు ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని సదుపాయాలు కల్పించాలి. అట్లాగే బస్సులు సౌకర్యాలు అన్నీ కూడా సరిగ్గా ఉన్నాయా లేవా కూడా ప్రభుత్వం నిఘా అనేది విద్యా సంస్థల మీద నిరంతరం నిఘా పెట్టాలనేది కూడా మేము ఎంసీపీఐగా డిమాండ్ చేస్తున్నాం.